Hello friends, welcome to Techie-Cook Dairies. ఈ వీడియో చూసే ముందుగా please like this video and subscribe this channel for more video updates. ఈ వీడియోలో మనము వెన్న ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. యాక్చువల్గా ఇది వచ్చేసి పాల మీగడ. పాల మీద మనకి మీగడ వస్తుంది కదండి. పాలు కాచిన తర్వాత మనము పాలను ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే పైన ఒక లేయర్ అనేది ఫామ్ అవుతుంది, మీగడ. సో ఈ విధంగా వచ్చిన మీగడని మనం ఒక టెన్ డేస్, ఒక ఫిఫ్టీన్ డేస్ ఇలా స్టోర్ చేసుకొని మనము వెన్న అనేది ప్రిపేర్ చేసుకోవచ్చు. సో ఆ ప్రాసెస్ ఎలా చేద్దామో చూద్దాం. ఫస్ట్ నేను ఇప్పటివరకు స్టోర్ చేసుకున్న ఆ మీగడంతా ఒకసారి ఇక్కడ చూపించిన విధంగా లో ఫ్లేమ్లో నేను ఆ మీగడని అనేది కొంచెం హీట్ చేస్తున్నాను. ఇలా హీట్ చేసుకుంటే కొంచెం లైట్గా మెల్ట్ అవుతుంది. సో మెల్ట్ అయినాక ఈ మీగడ అనేది కొంచెం గోరువెచ్చంగా వచ్చేంత వరకు ఇట్లానే లో ఫ్లేమ్లో ఇలానే కలపెడుతూ ఉండాలి. ఎందుకంటే అడుగున మాడిపోతుంది. సో మాడిపోకుండా మనం కొంచెం ఇట్లానే స్టిర్ చేసుకుంటూ ఉండాలి. ఇప్పుడు నేను ఒక స్పూన్ కర్డ్ అనేది యాడ్ చేస్తున్నాను. అంటే మనం తోడు పెడతామంటారు కదండి. సో అలా తోడు పెట్టేసి ఒక సిక్స్ అవర్స్ దీన్ని కదిలించకుండా పక్కన పెట్టేద్దాం. ఒకసారి అంతా మిక్స్ చేసుకోవాలి. కర్డ్ కొంచెం యాడ్ చేశాక జస్ట్ ఒక స్పూన్ సరిపోతుంది కర్డ్. సో ఇలా చేశాక ఒక సిక్స్ అవర్స్ పక్కన ఉంచేసుకోవాలి. ఒక సిక్స్ అవర్స్ తర్వాత మనము ఒక జార్ తీసుకొని మిక్సీ జారు దానిలోకి యాడ్ చేద్దాం. ఇదంతా గడ్డగా అయిపోతుంది కొంచెం. సో ఇదంతా మిక్సీ జార్లోకి తీసుకున్నాక మనం బ్లెండ్ చేసుకునే ముందు ఐస్ క్యూబ్స్ అనేది యాడ్ చేయాలి. ఐస్ క్యూబ్స్ యాడ్ చేస్తే వెన్న అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. సో ఇట్లా ఐస్ క్యూబ్స్ యాడ్ చేసుకొని వన్ రౌండ్ బ్లెండ్ చేసుకుందాం. మిక్సీ మీద వన్ రౌండ్ బ్లెండ్ చేసుకుంటే కొంచెం ఆ వెన్న అనేది ఫామ్ అవుతుంది. చూడండి ఇక్కడ ఈ విధంగా ఎట్లా వెన్న అనేది సెపరేట్ అవుతుందో ఇక్కడ. సో అలాగే నెక్స్ట్ వచ్చేసి మనము ఐస్ వాటర్ అనేది యాడ్ చేసుకుందాం. ఐస్ వాటర్ అనేది యాడ్ చేసుకొని మళ్ళీ వన్ రౌండ్ బ్లెండ్ చేశాక ఇలా ఇక్కడ చూపించిన విధంగా గిన్నెలోకి తీసుకుందాం. మిక్సీ జార్ నుంచి ఇలా గిన్నెలోకి మొత్తం ఏదైతే మనం బ్లెండ్ చేసుకున్నామో అదంతా ఇలా తీసుకున్నాక నెక్స్ట్ వచ్చేసి ఇంకా మన దగ్గర ఐస్ వాటర్ ఉన్నాయి కదా, ఐస్ వాటర్ అనేది మొత్తము యాడ్ చేద్దాం. ఎందుకంటే ఈ మలై అంతా ఈ వెన్న ఫామ్ అయింది కదా, ఇదంతా కొంచెం మునిగేలాగా ఐస్ వాటర్ అనేది మొత్తం యాడ్ చేసుకున్నాక సో ఇక్కడ చూపించిన విధంగా మనం ఇలా సెపరేట్ చేసుకుంటూ ఉండాలి. ఒక సైడ్కి సెపరేట్ చేసుకొని ఇలా మనము రోల్ చేస్తూ ఉంటే వెన్న అనేది ఫామ్ అవుతుంది.
ఒకసారి పాస్ చేయి.
సో కొంచెం టైట్గా వచ్చేలాగా
పీల్చుకో.
బటర్ బాల్ అనేది ఈ విధంగా రావాలి. ఇలా వచ్చినాక మళ్ళీ మనం వాష్ చేసుకోవాలి ఒక one more round. So so ఈ ప్రాసెస్లోనే మనం ఇలా చేసుకోవాలి. సో నేను ఇంకొక బాల్ అనేది ప్రిపేర్ చేస్తున్నాను చూడండి. సో ఈ విధంగా నాకు ఒక బౌల్ మలైకి ఈ విధంగా టూ బాల్స్ అనేది వెన్న అనేది ఫామ్ అయింది.
సో ఈ విధంగా చేసుకున్నాక మనం స్టోర్ చేసుకోవచ్చు. డీప్ ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకొని మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు మనము వెన్న కరగపెట్టి నెయ్యి ప్రిపేర్ చేసుకోవచ్చు. లేదంటే మనం ఏదన్నా కుకింగ్లో ఏమైనా యూస్ చేసుకోవాలంటే యూస్ చేసుకోవచ్చు వెన్న అనేది. సో ఓకే ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి please. Thanks for watching video.